అందరికీ నమస్కారం. నేను మీ Hyma Reddy. తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వమైనటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించినటువంటి కల్వకుంట్ల కవిత గారు తెలంగాణకు విచ్చేసారా? స్వాగతం, సుస్వాగతం. ఎందుకో తెలుసా? ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరినీ కించపరిచి ఈనాడు మహిళల ఆత్మగౌరవాన్ని చంపేసి లిక్కర్ దందాలో జైలుకు పోయొచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించినటువంటి కల్వకుంట్ల కవిత ఈ తెలంగాణని ఏం బాగు చేసిర్రు, ఏం ఉద్ధరించినవని, నువ్వేం ఘనకార్యం చేసినవని ఈనాడు న్యాయం గెలిచింది న్యాయం గెలిచింది అనుకుంటా బీఆర్ఎస్ పార్టీ నేతలంతా ఫ్లెక్సీలేసి స్వాగతం సుస్వాగతం అని చెప్తున్నారు. లిక్కర్ దందా చేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల బ్రతుకులతోనే ఆడుకున్నందుక యువతనందరినీ కూడా మద్యం మత్తులో పార్టిసిపేట్ చేసి మద్యానికి బానిసలయ్యి వాళ్ళ కుటుంబాలను పట్టించుకోకుండా ఆగమాగం చేసినందుక నీకు స్వాగతం సుస్వాగతం. అందుక న్యాయం గెలిచిందనడం. నీ కుటుంబం మర్చిపోతుంది. నిన్ను మహిళా రిజర్వేషన్ కోటాలో విడుదల చేసింది కోర్టు, ఆ విషయం మర్చిపోతుంది. కండిషనల్ బెయిల్ కింద విడుదల చేసింది కోర్టు, ఎన్నో రకాల కండిషన్స్ పెట్టి మరీ విడుదల చేసింది కోర్టు, అది కూడా మహిళా రిజర్వేషన్ కోటాలో అన్న విషయం మర్చిపోతున్నారు. సంబరాలు చేసుకుంటున్నారు, న్యాయం గెలిచింది న్యాయం. ఏం న్యాయం చేసినావు అసలు నువ్వు? తెలంగాణ రాష్ట్రానికి నువ్వు చేసింది ఏం లేదు, నీ అయ్య చేసింది ఏం లేదు. కేసీఆర్ గారైనా కేటీఆర్ అయినా కవిత అయినా తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకోవడమే పనిగా పెట్టుకొని లిక్కర్ దందాలు, గ్రనైట్ దందాలు, మాఫియాలు చేసుకుంటూ తెలంగాణ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి 7 లక్షల కోట్ల అప్పు చేసి కాళేశ్వరం ప్రాజెక్ట్ లాంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులను పట్టుకొని వాటినన్నింటినీ కూడా పర్సంటేజీల కింద తీసుకుంటూ సచివాలయం నిర్మాణం అంటూ ఎన్నో రకాల దందాలు చేసినటువంటి నీ కుటుంబం మంచి చేసిందని, తెలంగాణ రాష్ట్రాన్ని బాగు చేసిందని ఈనాడు కవిత వచ్చిందనేసి ఫ్లెక్సీలు పెట్టిండ్రు ఈ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ నాయకులు. తెలంగాణ సమాజం ఈనాడు సిగ్గుపడుతుంది. తెలంగాణ ఆత్మ గౌరవాన్ని చంపేసినావు నువ్వు, తెలంగాణ మహిళల ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయే విధంగా చేసినావు. ఎంతోమంది మహిళలు సమాజంలో ఒక మంచి గుర్తింపుతోటి పేద ప్రజల కోసం ఎన్నో పాటలు పడుతూ పనులు చేస్తున్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంటే, ఈనాడు మహిళలంటే ఇగో ఇలా ఉంటారు అని కూడా ప్రూవ్ చేసిన దానివి కల్వకుంట్ల కవిత. మహిళల యొక్క ఆత్మ గౌరవాన్ని విశ్వాసాన్ని కోల్పోయేటట్టు చేసింది కల్వకుంట్ల కవిత. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి నీకెందుకమ్మా ఎమ్మెల్సీ పదవి? రాజీనామా చేయి అసలు. నువ్వు దేనికి పనికొస్తావు?
నీ కుటుంబము నువ్వు అందరూ కలిసి తెలంగాణ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించినటువంటి పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో నెలకొని ఉంది. నువ్వు ఇలాంటి సంబరాలు చేయడానికి అర్హురాలు కాదు, సిగ్గుపడాలే, సిగ్గుపడాలే. ఒక ఆడదాని పోయి ఉండి లిక్కర్ దందా చేసి, లిక్కర్ మాఫియా చేసి జైలు నుండి తిరిగి వచ్చినందుకు సిగ్గుపడాల్సింది పోయి నమస్తేలు పెట్టుకుంటూ నేను న్యాయం, నేను మొండిదాన్ని, నేను మొండిగా పోరాటం చేస్తా. దేనికి పోరాటం చేస్తావు నువ్వు మొండిగా? దేనికి పోరాటం చేస్తావు? నువ్వు తప్పు చేసినందుకు ఇక్కడ సిగ్గుపడాలి తప్ప మొండిగా దేని మీద పోరాటం చేస్తావు? పోరాటం చేయాలి, తెలంగాణని బాగు చేయనీకి పోరాటం చేయాలి. తెలంగాణ ఎంతోమంది అమరవీరుల ఫలితంగా వచ్చినటువంటి తెలంగాణని, ఆ అమరవీరుల కుటుంబాలని ఏ రకంగా కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి నీ తండ్రి కేసీఆర్. గత ప్రభుత్వమైనటువంటి బీఆర్ఎస్ పార్టీలో గత ప్రభుత్వంలో కనీసము అంతమంది అమరవీరుల త్యాగాల ఫలితంగా వచ్చిందే ఈ తెలంగాణ. మరి వాళ్ళందరికీ కూడా నేను ఏదో ఒక చేయూతనిస్తా, ఏదో ఒక విధంగా ఆదుకుంటా, వాళ్ళకి కనీసం వాళ్ళ కుటుంబాలకు ఉద్యోగాలు ఇస్తా అని కూడా అన్నటువంటి నీ తండ్రి నీకు మాత్రం ఎమ్మెల్సీ పదవిని ఇమీడియట్గా ఇచ్చినటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో నెలకొంది. అలాంటి నువ్వు సిగ్గుపడాలే. నువ్వు మహిళలకు చేసింది ఏమీ లేదు. మరి నీ యొక్క విషయాలన్నీ కూడా తెలంగాణ రాష్ట్రంలో మహిళలందరూ చూసి ఈనాడు తలదించుకున్నటువంటి పరిస్థితి అని తెలియజేస్తూ భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.